విజయవాడ నగరంలోని గాంధీనగర్ జింఖానా గ్రౌండ్లో కాపునాడు స్వర్ణోత్సవాల వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాపు జాతికి చరిత్ర ఉందని, నాకు జాతిలో ఉన్నటువంటి ప్రముఖులు కాపు జాతి అభివృద్ధి కోసమే కాకుండా సమాజ హితవు కోసం మిగిలిన జాతులను, కులాలను కలుపుకుని సంఘటితంగా పనిచేసినటువంటి చరిత్ర చెబుతున్న అనేక అంశాలను వేదిక మీద నుంచి ప్రసంగించారు. మిగిలిన జాతులను, కులాలను కలుపుకుని సంఘటితంగా పనిచేసినటువంటి చరిత్ర చెబుతున్న అనేక అంశాలను వేదిక మీద నుంచి ప్రసంగించారు.
జనసేనలోకి వచ్చారో ఎన్టీఆర్ జిల్లా రథసారథిగా జనసేన సారథి.
నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని, నరసాపురం పార్లమెంటు అధ్యక్షులు లేల నరేంద్ర గారు, అరిగెల వేణుగోపాల్ గారు, తిరుపతి పార్లమెంటు జోన్ కాపునాడు అధ్యక్షులు అధ్యక్షులు అక్కిశెట్టి ఉమాశంకర్ నాయుడు గారు, అరకు పార్లమెంట్.
विजयवाड़ा जी के और क्षेत्र के सभी बहुत बड़े समाज के प्रतिनिधि हैं हमारे बीच। साढ़े पांच से स्टेट को।
అందరూ కూడా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. ఖచ్చితంగా మహావీరుడు, పేదల కోసం ప్రాణాలు వదిలినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాల్సిందే. దానికి మేము అందరం కూడా మద్దతుగా ఉంటాం, సహకరిస్తాం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దామని కూడా తెలియజేసుకుంటూ, అది ఎప్పుడో ఎవరు వస్తారో కూడా చెప్తే దాన్ని నేనే కోఆర్డినేట్ చేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను, సీఎం గారి దగ్గరికి ఆ కమిటీని తీసుకెళ్తానని కూడా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా కాపులు వర్ధిల్లాలి, కాపులు బాగుండాలి, మిగిలినటువంటి సమాజంతో సామాజిక వర్గాలతో కలిసి అన్నదమ్ముల్లాగా అందరూ ఎదగాలని తెలియజేసుకుంటూ, వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.